Welcome to A P T V ten news. C I T U అనుబంధ ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో కోసిగి ఆసుపత్రి ముందు ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున ధర్నా. ఒప్పంద జీవోలు ఇవ్వాలని మరియు కలకత్తా మెడికో విద్యార్థినిపై జరిగిన అత్యాచారం, హత్య సంఘటనకు సంబంధించిన నిందితులను వెంటనే శిక్షించాలని కోరుతూ A P ASHA workers union C I T U ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నా నిర్వహించడం జరిగింది.
సందర్భంగా సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు వెంకటమ్మ, సుజాత మరియు సిఐటియు మండల నాయకులు వీరేష్లు మాట్లాడుతూ, ప్రభుత్వం ఆశా వర్కర్లపై పని భారం పెంచుతుంది తప్ప ఆశా వర్కర్లకు వేతనాలు పెంచడం లేదని, వారితో ప్రభుత్వం వెట్టి చాకరీ చేయించుకుంటుందని వారు విమర్శించారు. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని గత ప్రభుత్వంలో ఆందోళన నిర్వహిస్తే ప్రభుత్వం దిగివచ్చి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడానికి యూనియన్తో చర్చలు జరిపి ఒప్పందం కుదుర్చుకుందని వారు అన్నారు. ప్రభుత్వ కుదుర్చుకున్న ఒప్పంద జీవోలను వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటిన వారిని జీవోలు ఇచ్చే వరకు రిటైర్మెంట్ చేయరాదని, కలకత్తా మెడికో విద్యార్థిపై జరిగిన అత్యాచారం హత్య ఘటనపై నిందితులను శిక్షించాలని, పని ప్రదేశంలో భద్రత కల్పించాలని, మహిళలకు రక్షణ చట్టం చేయాలని వారు కోరారు. అనంతరం డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని కోసిగి ప్రాథమిక వైద్యాధికారి మనోజ్ కుమార్ కు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంధ్య, ఝాన్సీ, విజయ్, బసవలింగమ్మ, రాధమ్మ, లక్ష్మీ, మండలంలోని ఆశా వర్కర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
మహిళా చట్టాన్ని, మహిళా చట్టాన్ని.
జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఇవాళ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏవై పోరాట సభ ఒప్పందాలు ఒప్పందాలని అమలు చేయాలని, జీవోల్ని విడుదల చేయాలి. ఆ జీవోలు విడుదలకు ముందు మరి అరవై సంవత్సరాల నుండి ఆశా వర్కర్లను రిటైర్మెంట్ చేయడానికి కొంతమంది కోనుకుంటుంది కాబట్టి విడుదలయ్యేంత వరకు ఎవరిని రిటైర్మెంట్ చేయకూడదని, అదేవిధంగా ఆశా వర్కర్ల రికార్డులు కూడా ఇవ్వాలని అని కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఇస్తున్నాము. అంతేకాదు మరి ఈ మధ్య కాలంలోన కలకత్తా విద్యార్థి బంధకులు అత్యాచారానికి పాల్పడినారు, కఠినంగా శిక్ష. అదేవిధంగా మరి ప్రతి ప్రదేశాల్లో మహిళలకు రక్షణ సౌకర్యం కల్పించాలా, మరి అదేవిధంగా ఈ పని ప్రదేశాల్లోన కంప్లైంట్ బాక్సులను ఏర్పాటు చేయాలని, మహిళా రక్షణ చట్టానికి రావాలని మరి కోరుతూ మరి ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని నల్ల ధరించి నిరసన కార్యక్రమానికి మరి ఆశ పిలుపుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజు క్రమాన్ని నిర్వహిస్తారు. ఇవాళ ప్రభుత్వము వర్కర్లతో ఈ రోజు వెట్టి చాయించుకుంటుంది కానీ ఆశా వర్కర్లకి కనీస సౌకర్యాలు కూడా కల్పించడంలో మరి విఫలమైంది. మరి ఇప్పటికైనా మరి ప్రభుత్వము ఆశా వర్కర్లకు పోరాట సందర్భంగా ఏవైతే మరి ఒప్పందం కుదిరిందో వాటి వెంటనే ఆ జీవో రూపం ఇవ్వాలని అని ఉన్నాము. అంతేకాక మరి సౌకర్యాలు వాళ్ళకి కనీస వేతనం అమలు చేయి మరి ఈఎఫ్ సౌకర్యం కల్పించాలని మరి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ కోరుతున్నాం.
ట్రైనింగ్ విద్యార్థిపై జరిగినటువంటి దుండగులను కూడా ఖచ్చితంగా మరి శిక్షించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రిటైర్మెంట్ జీవో వచ్చేంత వరకు కూడా మరి కొంతమందిని ఆశల్ని మరి రిటైర్మెంట్ చేస్తున్నారు. అలా చేయకోకుండా జీవో వచ్చేంత వరకు కూడా చేయరాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మహిళా మహిళలకు భద్రత కల్పించాలి, అట్లాగే మహిళా చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము సి సిఐటియుగా ఆశా వర్కర్ల యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో మరి సిఐటి మండల కన్వీనర్ గారు మరి ఇన్ని విషయాలు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
సెకండ్ అంతే.
అందరికీ నమస్తే. ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేసే ఉద్దేశం ఏమిటంటే, ఆశా వర్కర్లకు పనిభారం ఎక్కువైంది, కానీ వేతనాలు అయితే చాలడం లేదు. ఇప్పుడు పెరిగినటువంటి అన్ని నిత్యావసర సరుకులు పెరిగిన దానికి అనుగుణంగా ఆశా వర్కర్లకు వేతనాలు కూడా పెంచాలని మా డిమాండ్స్ ఉన్నాయి. అలాగే మహిళలకు భద్రత కావాలి. కలకత్తాలో ట్రైనీ డాక్టర్ అమ్మగారి మీద చేసినటువంటి అఘాయిత్యం చేసినటువంటి వాళ్ళ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి, వాళ్ళకు ఉరిశిక్ష అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడ కూడా ఏ అమ్మాయికి కూడా, ఏ ఆడపిల్లకు కూడా అటువంటి పరిస్థితి రాకూడదు. ప్రతి ఒక్కరు అమ్మాయిలు మేము కూడా రాత్రిలో పూట డెలివరీలకి ఒంటి గంటప్పుడు వెళ్తుంటాము. పేషెంట్లు వాళ్ళ బండ్ల మీద పోతుంటాము. వాళ్ళు ఎట్లుంటారో ఎట్లా ఏమో మాకు తెలియదు, కానీ దేవుని మీద భారం వేసి మేము వెళ్తుంటాము డెలివరీలకు. కానీ మహిళలకు భద్రత అయితే కావాలి, మహిళా చట్టం ఏర్పాటు చేయాలి అని నేను కోరుకుంటున్నాను.